Back to our J H T V channel. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకే ఈరోజు వీడియోలో భాగంగా బా ఆంధ్రప్రదేశ్లో చాలా రోజుల నుంచి దాదాపు ఈ మధ్య కాలంలో అతలాకుతలమవుతున్నటువంటి న్యూస్ ఏం జరుగుతుంది ఏంటి అనేటువంటి దీని కంక్లూజన్ ఏంటి అనేటువంటి దాని గురించి ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి జనాలకు మరియు ఆ విషయంలో భాగంగా పగడాల ప్రవీణ్ యొక్క ఫాస్ట్ అయినటువంటి పగడాల ప్రవీణ్ యొక్క ఉదంతము అసలుకి ఎక్కడికి వెళ్ళిపోతుంది, మరి ఏ కోణంలో చూస్తున్నారు, గవర్నమెంట్ ఏ కోణంలో చూస్తుంది, ప్రజలకి ఎటువంటి విషయాలు బయటికి చేరవేస్తున్నారు అనేటువంటి దాని గురించి ఒకసారి మనము పరిశీలించినట్లయితే ఈ విషయంలో భాగంగా పగడాల ప్రవీణ్ యొక్క భార్య జెస్సికా కొన్ని విషయాల గురించి చర్చించిందనమాట. ఈ విషయాల్లో భాగంగా దాదాపు చాలామంది పగడాల ప్రవీణ్ గురించి, తన భర్త గురించి ఎంతో అపోహలు మరియు ఎంతో ఎన్నో అపండాలు వేస్తున్నారు. ఈ యొక్క విషయాల మీద ప్రభుత్వం దృష్టి సారించాలి. ఈ యొక్క ఎవరైతే పగడాల ప్రవీణ్ మీద దాదాపు నెగిటివ్ ప్రోపగండా చేస్తున్నారో మరియు నెగిటివ్గా కొన్ని కొన్ని యొక్క సోషల్ మీడియాలలో వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళ యొక్క న్యూస్లు రాసుకుంటూ ఉన్నారు. వీటికన్నిటికీ త్వరలో వెంటనే ఫుల్ స్టాప్ పడాలి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఇటుపక్క తెలంగాణ ప్రభుత్వం కానీ రెండు యొక్క హెల్ప్ తీసుకొని వాటి యొక్క కోణాలలో ఆలోచించి వెంటనే దీనికి కంక్లూజన్ రావాలని కూడా ఆమె డిమాండ్ చేశారు. ముఖ్యంగా ఈ యొక్క పగడాల ప్రవీణ్ విషయంలో దాదాపు మొదటగా ఈ యొక్క ఎప్పుడైతే పగడాల ప్రవీణ్ హైదరాబాద్ నుంచి రాజమండ్రి వెళ్ళేటువంటి క్రమంలో అక్కడ కోదాడ ప్రాంతానికి చేరుకోవడానికి మధ్య మధ్యలో దాదాపు చాలాసార్లు చాలా ప్రాంతాలలో ఆగి ఉన్నట్లు ఈ మధ్య కాలంలో చాలా సోషల్ మీడియాలలో కానీ సీసీ ఫుటేజ్ల్లో హల్చల్ అవుతూ వస్తున్నాయి. ప్రతి ఒక్క సీసీ ఫుటేజ్లో ఆయన ఆగినటువంటి ప్రతి ఒక్క ప్రదేశంలో కూడా యొక్క మెయిన్గా చాలామంది అక్కడ ఉన్నటువంటి పెట్రోల్ బంకులో కానీ మరియు అతనికి తారాసపడినటువంటి కొంతమంది వ్యక్తులతో మాట్లాడినప్పుడు కానీ మరియు అతన్ని గుర్తించినటువంటి వ్యక్తులు కానీ ప్రవీణ్ పగడాల చాలా నీరసంగా ఉన్నాడు, అస అసలుకి నించోటానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు అని వాళ్ళందరూ చెప్పుకురావటం జరుగుతుందన్నమాట. కొంతమంది అయితే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు దాదాపు నాలుగైదు సీసీ ఫుటేజ్లలో హెల్మెట్ పెట్టుకున్నటువంటి సీసీ ఫుటేజ్ల్లో కొంతమంది మద్యం దుకాణం దగ్గర అంటే బార్స్ దగ్గర ఆయన మద్యం విక్రయిస్తున్నట్టు కొంతమంది ఆ యొక్క విషయాన్ని ఎలివేట్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. ఏదేమైనా సరే అది ఆ న్యూస్ ఎలా బయటకు వచ్చింది, ఆ యొక్క ఏదైతే ఎవరైతే హెల్మెట్ పెట్టుకున్నారో అతను పగడాల ప్రవీణ లేకపోతే ఇంకెవరా అనేటువంటిది కూడా ఆ విషయంలో కూడా ఎవరైతే ఆ విషయం దాన్ని ఎలివేట్ చేశారో దాన్ని కూడా దర్యాప్తు కోణంలో కూడా దాన్ని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా సరే ఎవరైతే క్రిస్టియన్ మిషనరీస్ వాళ్ళు ఉన్నారో పూర్తి స్థాయి యొక్క విషయం గురించి సీసీ ఫుటేజ్లన్నీ బయట పెట్టండి అనేటువంటి కోణంలో ఈ యొక్క ఏదైతే సిటీ కప్ చెప్పినటువంటి ఈ యొక్క కేసు ప్రతి ఒక్క సీసీ ఫుటేజ్ను వాళ్ళు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. పరిశీలించినటువంటి క్రమంలో ఆ దారిలో వెళ్ళేటువంటి క్రమ క్రమంలో దాదాపు వెళ్ళేటువంటి క్రమంలో ఒకనొక సందర్భంలో పడిపోవడం జరిగింది. పడిపోయినప్పుడు ఆ యొక్క హెడ్ లైట్ పా పాడు కావడం జరిగింది. దానికి గమనించినటువంటి ట్రాఫిక్ పోలీసులు దీన్ని బాగు చేసుకొని వెళ్ళాలని కూడా వాళ్ళు ఆ యొక్క హెడ్ లైటు బాగు చేసుకొని వెళ్ళి వెళ్ళవలసిందిగా వాళ్ళు అక్కడ ఆపడం జరిగింది. ఆ తర్వాత వెంటనే వాళ్ళు దానికి ఏదన్నా మరమ్మతులు చేసి ఆ యొక్క హెడ్ లైట్ని బాగు చేద్దామని ట్రాఫిక్ పోలీసు లోపలికి వెళ్ళి బయటకు రాగానే పగడాల ప్రవీణ్ వెళ్ళిపోవడం జరిగిందని అక్కడ ట్రాఫిక్ పోలీస్ చెప్పడం జరిగింది. ఇంకా అక్కడ కొంతమంది ఇద్దరు ముగ్గురు బాయ్స్కి తారసపడినటువంటి క్రమంలో వాళ్ళే అతను చాలా నీరసంగా పడిపోతున్నటువంటి క్రమంలో వాళ్ళు అక్కడ పక్కన కూర్చోబెట్టి వాటర్ ఇచ్చి వెళ్ళిపోయామని కూడా చాలామంది చెప్పడం జరిగింది. ఇంకా మిగతా వాళ్ళు చాలామంది అయితే కొంతమంది కొన్ని కొన్ని ఛానల్ వాళ్ళు కానీ కొంతమంది న్యూస్ కానీ ఏదైతే ఈ యొక్క సోషల్ మీడియాలో వాళ్ళకి ఇష్టం ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకునేటువంటి స్వేచ్ఛను కలిగించారో ఏమో కానీ అతను మద్యం సేవించాడు, మద్యం దాదాపు నాలుగైదు సార్లు విక్రయించాడు, దానివల్లే అతను ఆ విధంగా పడిపోవటం జరిగింది అని కూడా పల కోణంలో వాళ్ళు చెప్తున్నారు. ఏదైనా మెయిన్గా అక్కడ దాదాపు పడిపోయినటువంటి క్రమంలో ఆ బైకు బైక్ పడిపోవటము, బైక్ కింద ప్రవీణ్ పగడాల ఉండటము, మరియు అక్కడ కొంత రక్తపు మరకలు కొన్ని అక్కడ చిమ్మటం అనేటువంటి దాని గురించి చూసి దాదాపు అది యాక్సిడెంట్ కాదు వేరే కోణంలో జరిగిందని కూడా చాలామంది అనుమానాలు రేకెత్తుతున్నారు. చాలామంది అక్కడికి వెళ్ళినటువంటి కొంతమంది ఎవరైతే కొంతమంది దైవజ్ఞులు ఉన్నటువంటి కొంతమంది అక్కడికి వెళ్ళి పరామర్శించినటువంటి క్రమంలో ఈ యొక్క అనుమానాలు మొత్తాన్ని కూడా అక్కడ రేకెత్తించడం జరిగింది. ఈ కోణంలో కూడా గవర్నమెంట్ యొక్క కేసును టేకప్ చేయటము, వన్ బై వన్ వాళ్ళు యొక్క విషయంలో బయటపెట్టడం అనేటువంటిది జరుగుతుంది. ఇంకా ఈ కోణంలో భాగంగా ప్రవీణ్ పగడాల యొక్క భార్య అయినటువంటి జెస్సికా ఆమె తీవ్రమైనటువంటి బాధతోటి ప్రవీణ్ పగడాల గారి మీద లేనిపోని అబండాలు వేస్తూ అతను పాస్టర్ అయినటువంటి దైవజ్ఞుడైనటువంటి పాస్టర్ మీద అబండాలు వేసి యొక్క కేసును తప్పిదారి పట్టాలి అని కోణంలో చూస్తున్నారు. ఈ యొక్క విషయంలో అక్కడ తెలంగాణ గవర్నమెంట్ కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు యొక్క గవర్నమెంట్ కానీ మేము మాకు నమ్మకం ఉంది, నిజానిజాలు అతి త్వరలోనే బయటికి వస్తాయి అని కూడా ఆమె యొక్క నమ్మకాన్ని చెప్పింది. మరియు అదేవిధంగా ఎవరైతే అతని మీద నెగిటివ్ ప్రాపగండా, నెగిటివ్ ఎలిగేషన్స్ మరియు నెగిటివ్ కోణంలో చేయాలి అనేటువంటి కోణంలో చూస్తున్నారో వాళ్ళ మీద కూడా కూడా తగు చర్యలు తీసుకోవాలని కూడా ఆమె డిమాండ్ చేయడం జరిగింది. ఏదేమైనా సరే ఇటుపక్క కొంతమంది ఆయన మీద నెగిటివ్గా చేస్తున్నటువంటి విషయాల మీద కానీ, దాని తర్వాత ఇది యాక్సిడెంటా లేకపోతే వేరే కోణంలోనా జరిగిందనేటువంటి దాని మీద కూడా దర్యాప్తులు జరుగుతున్నాయి. వీటన్నిటి విషయాలలో అతి త్వరలో ఈ యొక్క విషయానికి ఫుల్ స్టాప్ పెట్టకపోతే అటుపక్క క్రిస్టియన్ యొక్క సోదరులు కానీ, దాని తర్వాత ఈ విషయం మీద కొంతమంది సహనం వహిస్తున్నారు. ఎందుకంటే ఇంతవరకు ప్రభుత్వం నిమ్మకం నీరెత్తినట్లుగా ఈ యొక్క విషయంలో ఎటువంటి యొక్క ముందుకు సాగనీయటం లేదు. ఎప్పుడో పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసుకెళ్లారు, ఇంతవరకు ఆ యొక్క నిజాలు బయటికి పెట్టలేదన్నమాట. ఇక జనాలందరూ బయటకు వచ్చి రాస్తారోకాలు చేసి ఇంకా అల్లకొల్లాలను చేస్తే తప్ప వీళ్ళు బయటకు వచ్చి ఆ విషయాన్ని చెప్పేటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం లేదన్నమాట. ఆ విషయం జరిగి ప్రజలలో అల్లర్లు చెరలేగుతాయి ఈ యొక్క రెండు వర్గాల మధ్య కానీ వాళ్ళ యొక్క అనేటువంటి తెలిసినటువంటి విషయంలో ఆ యొక్క విషయం గురించి ముందుకొచ్చి ఎవరైతే ఎస్పీలు కానీ, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే సూపరింటెండెంట్ పోలీసులు కానీ, అక్కడ ఉన్నటువంటి డీజీపీలు కానీ ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అట్టడుగుతున్నటువంటి ఈ యొక్క న్యూస్లో చాలా లైట్ తీసుకొని ఉన్నట్లు మనకు అర్థమవుతుంది అనమాట. ఇమ్మీడియట్గా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇచ్చి ఏం జరిగింది అనేటువంటి సీసీ ఫుటేజ్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి. మిగతా విషయం కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కావున వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఇమ్మీడియట్గా ఆ కోణంలో వాళ్ళు ఈ యొక్క జరిగినటువంటి పూర్వపరాభాల మొత్తాన్ని ఇమ్మీడియట్గా చెప్పాల్సిన బాధ్యత సిపిది ఉంది. మరియు అక్కడ ఉన్నటువంటి పోలీస్ యొక్క బలగాలకు కూడా హెడ్ ఆఫ్ the departments కూడా వెంటనే ఉన్నాయి. ఈ విషయం మీద వెంటనే స్పందించి ఈ యొక్క విషయానికి కంక్లూజన్ ఇవ్వాలని రావాలని కూడా అందరం కోరుకుందాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you ఉండాలి.